B9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తెగడ గ్రామంలో సిపిఐ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు సిరిగిరి దుర్గారావు జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులకు 8 గంటల పని దినాన్ని సాధించిన చరిత్రను 1886లో చికాగో మార్కెట్లో జరిగిన ఉద్యమం మేడే వేడుకకు పునాది వేసిందన్నారు. చికాగోలో ప్రాణాలు కోల్పోయిన కార్మికుల త్యాగాలను కార్మికులందరూ స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో వాసం నాగేశ్వరరావు, తొండం సతీష్, వెంకటేశ్వర్లు, మామిడి భూషణం, శెట్టిపల్లి బాబురావు, తోటా శ్రీను, ఉప్పులూరి నాగరాజు, కోడిరెక్కల రాజారావు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ!
సుధాకర్ రా, ఏ రా బాబా.
ఏం కాదు, ఎత్తకొట్టిన కాయ అదిగో, అది కరెక్టే. ఉండే నువ్వు మరి ఇద్దరు అడుగుతావు. నీళ్ళు.
మరి వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి. ఎంతోమంది ప్రజలకి తోడుండి ప్రజల పట్ల అనేకమైనటువంటి కష్టాల్లోనూ, పోరాటాల్లోనూ, పోడు భూముల విషయాల్లోనూ, మరి పట్టాలు వచ్చే విషయాల్లోనూ అనేక మంది ఎక్కడ ఎవరికి నష్టం జరిగినా ఆ నష్టాలను ఎదుర్కొని పోరాడి ఆ నష్టాలకు ప్రతిఫలం వచ్చేంత వరకు పోరాడేటటువంటి పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. కాబట్టి అందరూ కూడా మరి ఈ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ నేను ఈ మాటలు చెప్తున్నాను. కామ్రేడ్, ఈరోజు చర్ల మండల తేగడ గ్రామంలో మరి మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. మరి పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి దుర్గారావు గారు జెండా ఆవిష్కరణ జరిపించారు. అలాగే మన సీనియర్ నాయకులు కట్టం ముత్తయ్య గారు వారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇంకా తదితరులు దీనిలో పాల్గొని అనేక మంది కూడా ఈ యొక్క మేడేని జయోత్సవంగా జరిపించుకున్నటకు అందరూ సమకూడి వచ్చారు. ఇది కేవలం ఎందుకనంటే అనేక మంది పేద ప్రజలకు వారి పట్ల నిలబడి వారి పట్ల అనేకమైన కష్టాల్లోనూ బాధల్లోనూ మరి ఎన్నంటుండి పోరాటాలు చేసి పోరాటాల్లో అనేక మందికి సహాయాన్ని చేసి మరి అనేక మందికి ప్రజల్ని నడిపించినటువంటి పార్టీ. మరి అందరూ కూడా ఈ పార్టీకి వెన్నంటి ఉండి అందరూ కూడా తోడ్పడి ఆ పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క పార్టీని.